ఇది కోటి సంతకాల సేకరణ ద్వారా ప్రజా ఉద్యమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే శ్రీకారం చుట్టారో, కల్తీ మద్యం ఎప్పుడైతే ముందుకొచ్చిందో, ఈ ప్రజా ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు రాష్ట్రంలో మొత్తం మైలవరం నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కల్తీ మద్యాన్ని ఎప్పుడైతే జోగి రమేష్ గారు బయటకు తీసుకొచ్చారో, వెలుగులోకి తీసుకొచ్చారో, దీన్ని మొత్తం డైవర్ట్ చేసి కల్తీ మద్యం వరకు ప్రజల్ని మీడియా తన మీడియా ద్వారా డైవర్ట్ చేసి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని డైవర్ట్ చేయడం కోసం చాలా ప్లాన్ చేశాడు. ఇది చాలా దుర్మార్గమైంది. ప్రైవేటీకరణ వల్ల నష్టపోయే వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులకి ప్రభుత్వ విద్యని కాదని ప్రైవేటీకరణ ద్వారా చంద్రబాబు నాయుడు చాలా దుర్మార్గంగా చేస్తున్న ఈ నేపథ్యంలోనే కోటి సంతకాల సేకరణ ద్వారా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేపట్టాలని, అదేవిధంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో సంతకాల సేకరణని మేము నిర్వహిస్తా ఉన్నాం.